హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్స్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇందులో మనకు ప్రభుత్వం ఒక ప్రత్యేక టీంని అయితే ఫామ్ చేసింది. సో వాళ్ళు ఏంటంటే వెరిఫై చేసి క్యాన్సిల్ చేయొచ్చు లేదా అప్రూవ్ చేయొచ్చు అనే దాని గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో వీటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఎవరైతే ఆసరా pensions కోసం వెయిట్ చేస్తున్నారో సో జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీటికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఆసరా పెన్షన్కి సంబంధించి మన telangana రాష్ట్రంలో ఒక టీం అనేది వస్తుందండి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆసరా pensions ఎవరైతే తీసుకుంటున్నారో అంటే మనకు వికలాంగులు కానీ అలాగే ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారండి. సో వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఎలిజిబుల్లా కాదా అనేది నిర్ణయిస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలిజిబుల్ కాలేదనుకోండి, సో వాళ్ళు క్యాన్సిల్ చేసి వాళ్లకు రద్దు చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ విక వికలాంగులు ఎవరైతే ఆసరా pensions ఆల్రెడీ పొందుతున్నారో అలాగే ఎవరైతే అప్లై చేశారో సో వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు చెక్ చేసేది ఏంటంటే వాళ్ళకు డిజబిలిటీకి సంబంధించిన మనకు వికలాంగులకు సంబంధించి ఏదైతే సర్టిఫికేట్ అయితే ఉంటుందో సో దాన్ని అయితే వెరిఫై చేస్తారు. సో ఇది ఒరిజినల్లా లేదా ఫేకా, అలాగే వీళ్ళకి ఎప్పటి నుంచి ఉంది అలాగే అనే విషయాల గురించి వాళ్ళు డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. సో దీంతోపాటు వీళ్ళ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారా ఆల్రెడీ లేదా రిటైర్మెంట్ అయ్యి పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారా అనేది కూడా చెక్ చేస్తారు. దీంతోపాటు ఎవరైతే వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ తీసుకుంటున్నారో సో వాళ్ళు ఏదైనా ఉద్యోగంలో చేస్తున్నారా అంటే ప్రైవేట్ కానీ గవర్నమెంట్లో ఏమైనా ఉద్యోగం చేస్తున్నారా, అలాగే దీనికి సంబంధించి వాళ్ళకు ఐటీఆర్ అంటే మనకు ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నారా అనే దాని గురించి కూడా చెక్ చేస్తారు. ఏదైతే ఆసరా పెన్షన్కి సంబంధించిన అర్హతలు అయితే ఉన్నాయి కదా, సో అవన్నీ కంపల్సరీగా ఉండేటట్టుగా చెక్ చేసి వాళ్ళైతే అప్రూవ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. అలాగే ఎవరైతే కొత్తగా pensions కోసం అప్లై చేశారో అలాగే ఆల్రెడీ ఎవరైతే తీసుకు తీసుకుంటున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.